బీజేపీ ప్రభుత్వం దేశానికి సంబంధించినటువంటి అంశాల మీద, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల మీద మోడీ మౌనం వహిస్తున్నాడు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశంలో తయారయ్యేటటువంటి ఐఫోన్లను అమెరికాలో దిగుమతి అవుతే వాటి మీద ఇరవై ఐదు శాతం పన్నులు విధిస్తున్నామని చెప్పి ప్రకటన చేశాడు. అట్లాగే అది అమెరికాలోనే తయారు కావాలి తప్ప భారత్లో ఇతర దేశాల్లో తయారు కావడానికి వీల్లేదనేటటువంటి ఆంక్షలు కూడా పెడుతున్నాడు. అట్లాగే అమెరికా నుంచి దిగుమతి అయ్యి భారతదేశానికి దిగుమతి అయ్యేటటువంటి వాటిలో జీరో పర్సెంట్ పన్ను ఉంటుంది అని చెప్పి మాట ఇచ్చారని చెప్పి కూడా ట్రంప్ చెప్తున్నాడు. మన దేశం నుంచి తయారైపోయినటువంటి వాటికేమో ఇరవై ఐదు శాతం పన్నేస్తామని, అమెరికాలో తయారైనటువంటి వస్తువులు మన దేశానికి వస్తే మాత్రం జీరో పర్సెంటేజ్తోనే ఉంటుందని చెప్పి మాట ఇచ్చారని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు. దీని మీద మన దేశ ప్రధాని మోడీ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ నేపథ్యంలో ఇక్కడ ఇక్కడ కొత్తగా వచ్చేటటువంటి పరిశ్రమలు కానీ ఇతరవి ఆ రకంగా పెట్టుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉండదు. అట్లాగే మన దేశం ఆ దేశం నుంచి దిగుమతి అయ్యే వాటికన్నిటి కూడా జీరో పర్సెంట్ అనేటటువంటి పద్ధతి వస్తే ఇక్కడ మన దేశంలో ఉండేటటువంటి ఆ పారిశ్రామిక రంగం అంతా కూడా దెబ్బతినిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల పెద్ద ఎత్తున నిరుద్యోగ సమస్య పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే దేశ సంపదకు కూడా అది తీవ్రమైనటువంటి ఆటంకంగా ఉంటుంది. కాబట్టి దాని మీద మోడీ స్పందించాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పహల్గాం ఘటనకు సంబంధించిన దాడి తర్వాత ఇప్పుడు ఏకతా యాత్ర అనేది బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఒక రకంగా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి దాడిని ప్రతి దాడి చేయడానికి భారత ప్రభుత్వం సైన్యాలు చాలా బాగా ఎఫెక్టివ్గా చేసాయి అని చెప్పి దేశ ప్రజానీకం అన్ని రాజకీయ పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వానికి సైన్యానికి మద్దతు ఇచ్చాయి. కానీ ఆ ఘటనకు సంబంధించినటువంటి దాంట్లో కాల్పుల విరమణ జరిగినటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ భారతదేశం యొక్క కాల్పుల విరమణ నేను చెప్పడం వల్లనే, నా జోక్యం వల్లనే ఆ కాల్పుల విరమణ జరిగిందని చెప్పి ట్రంప్ ఒకటికి నాలుగు సార్లు ప్రకటిస్తున్నాడు.
వాళ్ళకు వాణిజ్య ఆంక్షలు పెట్టడం వల్లనే కాల్పుల విరమణ జరిగింది, లేకపోతే అణ్వాయుధాల యుద్ధం జరిగేది అని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు. మరి అమెరికా జోక్యం వల్ల, ట్రంప్ జోక్యం వల్లనే ఈ కాల్పుల విరమణ జరిగిందా? ఈ విషయం మోడీ ప్రభుత్వం ప్రకటించాలి, కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ అదే జరిగితే అది దేశానికి అవమానకరమైనటువంటి అంశం. మన దేశానికి సంబంధించినటువంటి ఇరు దేశాల మధ్య, పాకిస్తాన్ భారతదేశాల మధ్య జరిగేటటువంటిది ఏదైనా సరే సిమ్లా ఒప్పందం ప్రకారం రెండు దేశాల మధ్యనే చర్చ ఉండాలి, మూడో జోక్యం ఉండకూడదు అనేటటువంటిది దాంట్లో ఒప్పందంలో భాగం. మరి దాన్ని అతిక్రమించి ట్రంప్ జోక్యం ఉంది అనేటటువంటిది వస్తే, మౌనం దాలిస్తే అది నిజమే అనిపించే అవకాశం ఉంది. అది మన సమర్థత కిందికి రాదు. ఈ దేశాన్ని దేశం రక్షించుకోవడం అనేటటువంటి దాంట్లో మరో పా మరొకరి పాత్ర, అది కూడా అమెరికా సామ్రాజ్యవాద పాత్ర ఉంది అంటే అది సరైనటువంటిది కాదు. దాని విషయం కూడా ప్రకటన చేయాలి. అట్లాగే విదేశాలకంతా కూడా పంపించి టీములను ఏర్పాటు చేసి పార్లమెంటు సభ్యులంతా కూడా ఈ దాడి తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఉగ్రవాదులను ఎదుర్కొన్నటువంటి విషయాలు ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టడానికి బృందాలు పోయి పర్యటిస్తున్నాయి. అక్కడ పోయి చెప్తున్నారు. కానీ భారతదేశంలో పార్లమెంటు సమావేశాలు జరపండి, దేశ ప్రజలకంతా దీన్ని వివరించాలా, ఆ దాడి జరిగినటువంటి నేపథ్యంలో ఇంటెలిజెన్సీ వైఫల్యం ఏంటి, ఇప్పటికీ దాడికి పాల్పడేటువంటి ఆ నలుగురిలో ఒక్కరిని కూడా ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు, అట్లాగే ట్రంప్ మాట్లాడుతున్నటువంటి దానికి స్పందించకపోవడం వల్ల దేశం అది అవమానకరమైనటువంటి అంశంగా భావిస్తున్నారు ప్రజలు. మరి ఈ విషయాన్ని పార్లమెంటు సమావేశాలు జరిపి వివరించాలని చెప్పి అన్ని పార్టీలు అడుగుతుంటే పార్లమెంటు సమావేశాలు పెట్టడం లేదు. పార్లమెంట్ సమావేశాన్ని పెట్టి ప్రజలకు, దేశ ప్రజలకు కూడా వివరించాలా, ఈ ప్రశ్నలన్నిటికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రధానంగా ఉపాధి కూలీల సమస్య చాలా తీవ్రమైనటువంటి సమస్యగా దేశవ్యాప్తంగా ఉంది. ఉపాధి కూలీలు, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఉపాధి కూలీలు పని కోల్పోతున్నారు, పని దినాలు వాళ్ళకి రావడం లేదు, వేతనాలు సరిగా రావడం లేదు. రెండు వందల రోజులు పని కల్పించాలని, ఆరు వందల రూపాయలు రోజుకి ఇవ్వాలని వ్యవసాయ కూలీలు, ఉపాధి కూలీలు డిమాండ్ చేస్తున్నారు. ఒక రెండున్నర లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే ముప్పై కోట్ల మంది ఉపాధి కూలీలకు పని దొరుకుతుంది, వాళ్ళ కుటుంబాలు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కానీ రెండున్నర లక్షల కోట్లు కావాలంటే వాళ్ళు ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే ఇస్తున్నారు. నలభై ఐదు లక్షల కోట్లకు పైగా ఉన్నటువంటి బడ్జెట్లో రెండున్నర లక్షల కోట్లు ఇస్తే ఉపాధి కూలీలందరి జీవితాలు బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాలు పట్టించుకోవడం లేదు, స్పందించడం లేదు, దాని గురించి మాట్లాడడం లేదు. అందుకనే రేపు ముప్పై తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ఉపాధి కూలీల సమస్యల మీద ధర్నాలు నిర్వహించాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం పిలుపునిచ్చింది. ఆ ధర్నాకు CPM పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఆ సమస్యలను పరిష్కరించడానికి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి అలాంటి ఉద్యమాలు మనం కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. మొత్తం దేశవ్యాప్తంగా కార్మికులు తాము పోరాడి సాధించుకున్నటువంటి కొన్ని హక్కుల్ని, చట్టాల్ని, లేబర్ కోడ్లని అన్నింటినీ కుదించేసి వాటిని అన్నింటినీ కూడా హక్కుల్ని కాల రాస్తున్నారు. అంటే సమ్మె చేసే హక్కు ఉండకూడదని, సంఘం పెట్టే హక్కు ఉండకూడదని, వేతనాలు పెంచమనే హక్కు ఉండకూడదనే పద్ధతుల్లో కార్మికుల హక్కులంతా కూడా నాలుగు కోడ్లుగా కుదించేసి వాళ్ళ హక్కుల్ని కాల రాస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలైనా ఉండాలా, పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళ వేతనాలు కూడా పెంచాలా, ఆ కుటుంబాలు కూడా బ్రతకాలి కదా, బ్రతుకుదేరు అన్నప్పుడు ఇరవై ఆరు వేల రూపాయలు నెలకు కనీస వేతనం ఉండాలని చెప్పి అంటే స్పందించడం లేదు. ఆ సమస్య మీద కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా కార్మికులు చేస్తున్నటువంటి ఆందోళన పోరాటాలకు కూడా CPM పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది.